Hello friends, good morning. అందరం బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? మా ఇంట్లో అయితే అంతా సెట్ అయిపోయింది. అందరి హెల్త్లు చాలా బాగున్నాయి. అయితే చాలామంది కామెంట్ చేశారు జాగ్రత్త అక్క అని. ఇంకా కోల్డ్ అనేది కామన్ అండి, ఎవరికైనా వస్తుంది. సో ఇలాగ కొంచెం జాగ్రత్త పడితే సరిపోతుంది. ఎందుకంటే మనకు అసలే ఇది వాయిస్ ఓవర్ ఛానల్ కాబట్టి మన వాయిస్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఫస్ట్ అయితే నేను టీ పెట్టేశాను, రైస్ కూడా పెట్టేశాను. క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. కర్రీ చేస్తే మా వాళ్ళు అస్సలు తినరనమాట. ఎంత బాగా చేసినా కూడా అది పక్కనే ఉంటుంది కానీ నోట్లోకి ఒక ముద్ద కూడా వెళ్ళదు. అందుకని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాను. అయితే ఒక సిస్టర్ చెప్పారు, మా బాబుకి అది హ్యాండ్స్ దగ్గర పొరలు పొరలుగా వస్తుంది కదా అని, హీట్ బాగా ఓవర్ హీట్ అయిపోతే వస్తుంది సిస్టర్ అని చెప్పారండి. అది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ అండి. మా పెద్ద బాబుది హీట్ బాడీ అనమాట, జయదేవిది ఫస్ట్ నుంచి కూడా హీట్ బాడీ. చపాతీలు డైలీ చేస్తున్నాను కదా, ఆ హీట్ ఓవర్ వల్ల అలా అయింది. సో చాలా thanks అండి నాకు అంత మంచి టిప్ చెప్పినందుకు. సో ఇప్పుడైతే టిఫిన్లోకి అయితే సూజీ రవ్వతోటి, అంటే మనకి ఇలా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వతోటి ఫస్ట్ టైం నేనైతే దోశలు వేస్తున్నానండి. ఇంట్లో పిండంతా అయిపోయింది, ఏం వండాలో తెలియట్లేదు. అప్పుడు సడన్గా వీడియో ఓపెన్ చేయగానే సూజీ దోశలు కనిపించినాయి. అంటే కమెంట్స్ చేయడానికి మన వాళ్ళు కమెంట్స్ చేస్తారు కదా, ఆ కమెంట్స్ రిప్లై ఇవ్వడానికి ఓపెన్ చేశాను అనమాట. మార్నింగ్ కొంచెం ఫ్రీ టైం దొరికినా ఎవరికి వాళ్ళు రిప్లై ఇచ్చేస్తూ ఉంటాను. ఎక్కువ నాకు మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా. సో చూస్తే ఇదేదో బాగానే అనిపించింది, ఇంట్లో కూడా ఉంది కదా, అస్తమాను ఉప్మా చేయడం ఎందుకులే అని చెప్పేసి కొద్దిగా పెరుగు కూడా ఉందండి, పెరుగు వాటర్ వేసి ఇలాగా మిక్సీ పట్టేశాను. సో నాకైతే ఇంత అయింది, కొంచెం చిక్కగానే ఉంది, వాటర్ వేసుకుంటే సరిపోతుందిలేండి. కొద్దిగా సాల్ట్ వేశాను, తినే సోడా కూడా వేశాను, మనకి కొంచెం షుగర్ కూడా వేశాను కలర్ రావడానికి, చూపించారు వాళ్ళు అలా చేయమని. సో నాకు కొంచెం తినే సోడా కూడా వేశాను ఒక చిటికెడంతా. సో బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుని టెన్ మినిట్స్ ఉంచేయమన్నారు. ఎలాగో పిల్లలు లేచేసరికి వాళ్ళకి స్నానాలు రెడీ చేసేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కదా, దీని పక్కన అయితే పెట్టేశాను. సో మనం కర్రీ దగ్గరికి వచ్చేస్తే ఒక రెండు ఉల్లిపాయలు వేసి ఫ్రై చేశానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసాను. చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తినేది ఏంటంటే ఇదే మాట. ఎందుకంటే మనం రైస్లో కలిపామంటే అది క్యారెట్ రైస్ లాగా అయిపోతుంది కదా, చాలా ఇష్టంగా తింటారు. సో నేనైతే ఇది కూడా ఫ్రై కూడా చేసేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి మగ్గబెట్టేసామనుకోండి, బాగా మంచిగా ఫ్రై అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి మీకు ట్రై చేయండి, అంటే చేసే ఉంటారులేండి, మీ ఇంట్లో చేసుకుంటారు కదా. పప్పుచారులోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. సో ఇది మగ్గేలోపు నేనైతే పిల్లలు లేపాలి, మెల్లగా లేపితే, ఎందుకంటే బాగా చలిగా ఉందండి మా మా సైడ్ అయితే. మరి మీ సైడ్ కూడా ఉండే ఉంటుంది, చలి పెరిగింది, బాగానే పెరిగింది. అయితే మా వారికి హెల్త్ సెట్ అయిపోయిందండి. ఈరోజు రెస్ట్ తీసుకుని రేపు నుంచి ఇంకా ఆఫీస్కి వెళ్తారంట. ఎందుకంటే ఇంకేం తినట్లేదు, జస్ట్ ఫ్రూట్సే తింటున్నారు, రైస్ ఇంకా స్టార్ట్ చేయలేదు. అయితే ఈ హెల్త్ ఎందుకు వచ్చింది డిస్టర్బెన్స్ అనేది మనం చూస్తే కనుక, ముందు రోజు నైట్ నైట్ టైంలో పులుసు కర్రీ మా మేనత్త ఇచ్చిందనమాట. చి చింతకాయలు వేసి, చింతకాయ గుమ్మడికాయ అండి. ఆ రెండు కలిపి వండారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ ఇప్పుడు వచ్చేసి మనకి చలికాలం కదా, అందుకని చెప్పేసి ఆ రెండు కలిపి తినేసరికి ఒకేసారిగా జలుబు చేసేసింది. పైగా మా వారు సాయంత్రం చేశారు తలస్నానం, మార్నింగ్ సండే కదా అని చెప్పేసి లేటుగా తలస్నానం చేసేసరికి ఆయనకి చాలా ఎఫెక్ట్ వచ్చిందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి మండే, మండే మార్నింగ్ తలస్నానం చేసి గుడికి వెళ్ళాము. అయితే నాకు ముందు రోజు తలస్నానం చేయలేదు కాబట్టి జస్ట్ జలుబే చేసింది, ఆయనకి మొత్తానికి జ్వరం వచ్చింది. ఒక రోజులోనే తగ్గిపోయింది, కానీ హై ఫీవర్ వచ్చేసరికి చాలా వీక్ అయిపోయారు. ఇంకా మా చిన్నోడైతే నేను సండే రోజుని గులాబ్ జామ్ చేశానని చెప్పాను కదా, అవి కొంచెం ఎక్కువ తిన్నాడండి. స్వీట్ ఎక్కువ తింటే పడదనమాట, వద్దని చెప్తానే ఉన్నాను, దాచేసాను లోపలికి, ఎక్కడో దాచినా కూడా అప్పుడప్పుడు ఒక్కొక్కటి వేసేస్తూ ఉన్నాడు కడుపులో. అది కొంచెం తేడా కొట్టింది, కొద్దిగా ఫీవర్ వచ్చిందన్నమాట. స్వీట్ ఎక్కువ తింటే పడదు కార్తిక్కి, సో అది ఎఫెక్ట్. ఇంకా ర్యాషెస్ అంటారా, బయట కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, వాటర్ కన్స్ట్రక్షను, అవి ఏమన్నా కొంచెం కల్తీ అయినట్టున్నాయి వాటరు. స్నానం చేసే కొద్ది స్నానం చేసినప్పుడు అవి కలుస్తాయి కదా, అందుకని చెప్పేసి లైట్గా ర్యాషెస్ వచ్చాయి. నేను హారతి కర్పూరము నూనె వేసి రెండు మూడు సార్లు ఒంటికి పట్టించగానే అవి తగ్గిపోయాయి, ఇంకేమీ లేదు. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ అనటానికి ఇవే రీజన్స్ ఉంటాయండి, ఇంకేమి రీజన్స్ లేవు దానికి మించి. ఎందుకంటే మేము అప్పుడే ఇంట్లో ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నాము. ఎయిట్ ఇయర్స్లో ఇయర్లీ వన్స్ కామన్ హెల్త్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము, నీట్గా ఉండట్లేదు అనడానికి సరైన రీజన్ కాదండి అది. హెల్త్ అనేది మన చేతిలో కొంచెం ఉంటుంది, కొంచెము ఫుడ్ తినే విషయంలో బయట వాతావరణం విషయంలో మారినప్పుడు కామన్ అవి. నీట్గా లేదు అనంత మాత్రాన అంటే ఏం నీట్గా కనిపించట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. ప్రతిసారి ఇది కమెంట్స్ బాగా ఎక్కువైపోయినాయి, వాళ్ళంటే వాళ్ళకి నేను రిప్లై కూడా ఇవ్వట్లేదండి, నాకు విసుగొచ్చింది. ఎందుకంటే మా సామాన్లు మేము నీట్గానే ఉంచుకుంటాము, నీట్గానే కడుక్కుంటాం. చూడడానికి మీకు అలా ఉండొచ్చు కానీ మేము నీట్నెస్లో అయితే మాకు ఏది ఉండదు. ఏదైనా సొంత ఇల్లు కొనుక్కుంటానికే మా ప్రయత్నాలు. ఎప్పటికైనా ఇంత కష్టపడుతున్నామంటే ఓన్ హౌస్ కోసమే ఇవన్నీ తిప్పలు తప్ప. సో ఇదండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోతుంది. ఇంకా అందరు వాటికి కూడా కామెంట్స్ అయితే ఇవ్వట్లేదు, కొంతమందికి ఇస్తున్నాను. సో చూసారా ఎంత కలర్ఫుల్గా అయిపోయిందో, orange colour fried onions. So curry కూడా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. పిల్లలు లేచారండి, నేను ఎప్పుడైతే దోశలు వేస్తున్నాను చూడాలి ఎలా వస్తాయో. ఫస్ట్ అయితే కొంచెం దలసరిగా అయితే ఉంది, ఇలాగా కొంచెం మళ్ళీ నీళ్ళు కలపాలి. బాగానే వచ్చినాయి రావడం అయితే, టేస్ట్ కూడా బాగుంది. కొంచెం కొత్తగా, ఎప్పుడు అయ్యే దోశలు కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేసాం కాబట్టి. రేపు వచ్చేసి ఇంట్లో గోధుమ రవ్వ ఉంది, గోధుమ రవ్వతో ట్రై చేస్తాను. గోధుమ రవ్వ కొంచెం బియ్యం కలిపి వేస్తారంట మా ఫ్రెండ్ చెప్పింది. సో నేను ట్రై చేస్తాను రేపు అయితే. కలర్ కూడా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా బాగుంది. కానీ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి, ఒకే సైడ్ కాకుండా రెండు సైడ్లు ఫ్రై చేసుకుంటే కొంచెం హెల్త్ కూడా మంచిది.
కలర్ కూడా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా అవుతున్నాయో. సో నేను కిచెన్ మొత్తం కూడా పేపర్స్తో అయితే అంటించేసానండి మొత్తం కూడాని. కొంచెం నీట్గా అయిపోయింది చూడడానికి. రోజు కడుగుతాను కానీ డైలీ అది బండలు అనేవి అలా ఉంటాయన్నమాట. కలరే అంత. వైట్ వేస్తుంటే కొంచెం బ్రైట్గా కనిపించిన బ్లాక్గా ఉన్నాయి, చుట్టూరు బ్లాక్ కదా అందుకుని. ఒకేసారిగా థౌజండ్ రూపీస్ పెంచిందండి రెంట్. ఇంకా బయట రేట్లు పెరుగుతున్నాయి కదా. బోరు మీకు ఇదివరకు చెప్పాను కదా బోర్ లేదని. సో బోరు రిపేర్ చేయించారన్నమాట. అందుకని చెప్పేసి ఒకే మంత్లో వెయ్యి రూపాయలు అయితే పెంచారు. సో నేను కూడా నా కాస్ట్ కూడా పెంచుతున్నానండి కొద్దిగా. పాపం బయట కూలి పని చేసుకునే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ ఇంకా మ్యాక్సిమం మోడల్ పెడితే చాలు ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను. కొంచెం పల్చగా చేశాను పిండి. పల్చగా చేసినా లావుగా చేసినా కూడా చాలా బాగా వచ్చినాయి. నాకైతే నచ్చాయి. అప్పుడప్పుడు వీక్లీ వన్స్, ఎప్పుడు ఆ ఇడ్లీలు దోశలు కాకుండా కొంచెం వెరైటీగా. పైన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం కదా ఎలా వస్తుంది ఏంటని ట్రై చేశాను. నెక్స్ట్ టైం వేస్తాను. మిక్సీ పట్టేసానండి మొత్తం కూడా. పెరుగు వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా క్రిస్పీగా మెత్తగా, టేస్ట్ కూడా బాగుంది. దీంట్లోకి పల్లీల చట్నీ చేశాను. ఇంకా మన స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు ఒక వీడియో అనేది అప్లోడ్ చేయాలి. నిన్న కుట్టిన బ్లౌజ్ చూపిస్తాను, ఆ బ్లౌజ్ కూడా. తర్వాత వచ్చేసి లైనింగ్లన్నీ ఒకేసారి తెచ్చిపెట్టేసుకున్నానండి, pink, red, maroon, black. So దానివల్ల నాకు టైం అనేది బాగా సేవ్ అవుతుంది బయటికి వెళ్ళకుండా. పింక్ కామనే, రెడ్ కామన్గానే వెళ్తాయి కదా. సో అవన్నీ కామన్ కలర్స్ అన్నీ తెచ్చేసుకుని ఉంచుకున్నాను. చాలా బాగా యూజ్ అయ్యాయి. సో బాగా వచ్చినాయి అండి, మెత్తగా ఉన్నాయి, సైడ్కి క్రిస్పీగా కూడా ఉన్నాయి. సో ఎన్ని అయినాయి అంటే దగ్గర దగ్గర పిల్లలకి రెండు రెండు ఒకటి బాక్సులోకి పెట్టాను ఒక్కొక్కటి. అవి అక్కడ నాలుగు అయిపోయినాయి పిల్లల దగ్గర. మా వారు మూడు తిన్నారు, నేను రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది దాకా అయినాయండి దగ్గర దగ్గర. చూసుకోవాలి, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, మళ్ళీ తిన తినకపోతే ఎక్కువ. చూసుకోవాలి ఎంత క్వాంటిటీకి ఎంత అవుతున్నాయని. అదే దోశల పిండి అనుకోండి నిలవైనా పర్లే, మళ్ళీ ఇది నిలవ ఉంటుందో లేదో తెలీదు. అందుకని నా దగ్గర ఎంత ఉందో అంత వేసేసాను. చాలా బాగా వచ్చినాయి. ఎంత పలచగా వేసినా కూడా ఎక్కడ అంటుకుపోకుండా చాలా నీట్గా వచ్చాయి. మళ్ళీ మామూలుగా దోశలు అయితే పేనానికి అంటుకుపోయి గీకుతా కూర్చుంటాం కదా, అలా పనిలేదనమాట. దాని దానికే ఇలాగ పెట్టగానే, అట్ల పేనం పెట్టగానే, అట్ల కాడ పెట్టగానే బాగానే లేచాయి. నెక్స్ట్ టైం అయితే ఉల్లిపాయలు అవన్నీ వేస్తానండి, జీలకర్ర ఉల్లిపాయలు అవి వేస్తాను.
పిల్లలు తింటున్నారండి టిఫిను. చిన్నోడికి త్రీ డేస్ సిరప్ వేయమన్నారు. నిన్న నిన్నైతే కొంచెం ఫీవర్ ఉంది, కోల్డ్ ఫీవర్. కోల్డ్ చేస్తే పిల్లలకి కంపల్సరీగా ఫీవరిష్గా ఉంటుంది, మనకైనా అంతే కదా. సో ఇప్పుడైతే హెల్త్ అందరికీ సెట్ అయిపోయింది. ఇంకా చారు చేసి ఆయనకి పత్తం పెట్టాలి. సో దోశలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకొక దోశ చూపిస్తాను. ఇంకో కొంచెం పలచగా చేశాను, పిండి తక్కువ ఉందని చెప్పేసి. ఎంత పలచగా చేసినా కూడా భలే వస్తున్నాయి దోశలు అయితే. ఇన్ని రోజుల నుంచి చేయాల్సింది. చూడండి ఎంత బాగుందో, అసలు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఇది కూడా ఇవంతా ఇప్పుడు నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను రెడీ అయిపోయి మిషన్ ఎక్కాలి. ఈ ఫ్రైడే వరకు ఏంటో అందరూ ఒకేసారి చెప్తారండి, ఎవరు వచ్చినా కూడా మాకు ఒకటే డేట్లో చెప్తారనమాట. ఎక్కడికైనా ఊరు వెళ్తానా లేదా పండగలు వచ్చినా కూడా. ఇప్పుడు నేను సంక్రాంతికి అత్త అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇంకా పదిహేను రోజుల ముందు నుంచే నేను కుట్టను కుట్టనని చెప్పాలి, లేకపోతే అసలు అవ్వదు పని. సో పిల్లలు కూడా రెడీ అయిపోయారు, ఇంకా తీసుకువెళ్తున్నారు ఆయన. ఫీజు కట్టాలి ఈరోజు. ఫీజు కట్టేసి నా స్కూటీ వేసుకెళ్తున్నారండి. పెట్రోలు వేయించాలన్నమాట. పిల్లల్ని దింపేసి పెట్రోల్ వేయించుకొస్తా అన్నారు. సో వీని వెళ్ళిన తర్వాత ఇంకో ఇల్లంతా క్లీన్ చేసేయటమే. మరి అంత దారుణంగా ఏం లేదు, కానీ కొంచెం తడి బట్ట పెట్టేయాలి. బట్టలు ఉతకాల్సిన బట్టలు ఉన్నాయి, వాష్ ఇవంతా తీసేసి, ఎందుకంటే హెల్త్ బాగోట్లేదు కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటేనే మంచిది. సో తర్వాత వచ్చేసి ఇదంతా కూడా బెడ్షీట్లన్నీ చేసేస్ చేంజ్ చేసేస్తానండి. చేంజ్ చేసి ఇప్పుడు కూరగాయలు అయినా వస్తున్నారు, నేను వెళ్ళి తోటకూర తీసుకొస్తాను, నైట్ ఫ్రై చేద్దామని చెప్పేసి. తోటకూర ఒక ఉల్లిపాయ వేసి చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, జయదేవ్కి ఫేవరెట్ అనమాట. సో ఈ బెడ్షీట్లన్నీ మార్చేస్తాను. ఈ పని ఎంత ఫాస్ట్గా చేసినా నాకైతే టెన్ థర్టీ లెవెన్ అవుతుందండి. మరి మీకు ఎంత అవుతుందో, ఎంత ఫాస్ట్గా చేసినా కూడా ఇంతే టైం పడుతుంది. టిఫిన్స్ అవన్నీ ఉంటాయి కదా పనులు, అందుకుని. అదే టిఫిన్ పని లేకపోతే ఇంకా ఇంత అవ్వదేమో. ఇంకా తోటకూర తెచ్చేసాను, ట్వంటీ రూపీస్ అంట. తర్వాత నేను కుట్టిన బ్లౌజ్ నిన్న ఇదేనండి. హ్యాండ్స్ వచ్చేసి నేనైతే వీడియో పోస్ట్ చేశాను. ఈరోజు కటింగ్ స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank.